తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
ఆంధ్రప్రదేశ్లో TDP YCP మధ్య కొట్లాటలు మాత్రం ఆగట్లేదు. ఆంధ్రప్రదేశ్లో మామూలుగా ప్రజలందరికీ రాజకీయ చైతన్యం ఎక్కువ, పైగా రాజకీయ పిచ్చ కూడా అంతే ఎక్కువగా ఉంది. చైతన్యం ఉండటం వేరు, అది ఒక పిచ్చలాగా ఉండటం మరి పిచ్చి అభిమానం అనమాట. ఎట్లాగంటే అధ్యక్షులు, పార్టీ అధ్యక్షులు బాగానే ఉంటారు, మరి వీళ్ళకేం వచ్చిందో ఏమో తెలియదు కానీ మామూలు గొడవలు కాదు. ఇది పల్నాడు జిల్లాకి వెళ్తే పరాకాష్టే. ఏదైతే రాత్రి చాలా దారుణమైన ఘటన చోటు చేసుకుంది, ఇద్దరు యువకుల మధ్య గొడవ. సరే, అది అలా జరిగిందో లేదో మరలా ఇప్పుడు తాజాగా మరొక అంశం తెరపైకి వచ్చింది. అదేంటి అంటే సత్తెనపల్లి నియోజకవర్గంలోని ధూళిపాళ్ల గ్రామంలో ఒక ఎస్సీ కాలనీలో మరి రెండు గ్రూపుల మధ్య గొడవ. అది ఇద్దరు చిన్నపిల్లల మధ్య జరిగిందో ఏం జరిగిందో ఎట్లా జరిగిందో తెలియదు కానీ తెలుగుదేశం వైసీపీ మధ్య జరిగింది అని చెప్పేసి అయితే మాత్రం వార్త వైరల్ అయిపోయింది. సో అది రాజకీయ నేపథ్యంలో నడిచిందా లేకపోతే ఒక వ్యక్తిగత తగాదాల వలన రాజకీయ రంగు పులుముకుందా ఏంటో తెలియదు కానీ రక్తం వచ్చేలా కొట్టుకున్నారు. అసలు ఎన్నికలు అయిపోయాయి, ప్రభుత్వం వచ్చేసింది, ఒక పార్టీ ఓడిపోయింది, కూటమి గెలిచింది. సో మొన్నటిదాకా వైసీపీ అధికారంలో ఉంది, ఈ తెలుగుదేశం పార్టీ, జనసేన, BJP వీళ్ళందరూ ప్రతిపక్షంలో ఉన్నారు. సో ఇప్పుడు రివర్స్ అయింది. సో ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి అధికారం వస్తుంది, అది వాళ్ళ పరిపాలన తీరును బట్టి. సో ఆ అధ్యక్షులే సర్దుకుపోయి ఉంటున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓటమిని అంగీకరించి ఆయన ఆంధ్రప్రదేశ్ కంటే కూడా పక్క రాష్ట్రాల్లోనే ఎక్కువ ఉంటున్నారు అని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. అఫ్కోర్స్ ఆయన వేరే పనుల మీద వెళ్ళవచ్చు, రెస్ట్ తీసుకోవాలనుకోవచ్చు, ఏదైనా కావచ్చు. ఆయన మరలా బెంగళూరు వెళ్తుంటే అనేక రకాలైన వార్తలు కూడా వస్తున్నాయి. సరే, అధ్యక్షుల వారే ఆ విధంగా సర్దుకుపోయి ఉంటుంటే ఈ గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు మాత్రం ఎక్కడ తగ్గట్లా. అంటే నేను వైసీపీ వాళ్ళనే అనట్లా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా, చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళేమో వాళ్ళ పరిపాలన దాంట్లో దృష్టి పెట్టేసి ఎక్కడెక్కడ లోటుపాట్లు ఉన్నాయి, అసలు ఏ విధంగా రాష్ట్రాన్ని ముందుకు నడిపించాలి, ఏ విధంగా అభివృద్ధి చేయాలి అనే దాంట్లో వాళ్ళు బిజీ అయిపోయినారు. ఈ క్రమంలో అటు తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, BJP నాయకులు, అలాగే వైసీపీ నాయకులు ఎవరి దాంట్లో వాళ్ళు బిజీగా ఉంటే కార్యకర్తలు మాత్రం కొట్టుకునే దాంట్లోనే బిజీగా ఉన్నారు. వీళ్ళకి ఇంక వేరే పనేం లేదు. ఎన్నికల ఫలితాలు వచ్చేసినాయి, ప్రభుత్వం ఏర్పడిపోయింది, ఎవరి దాంట్లో వాళ్ళు బిజీగా ఉన్నా కానీ వీళ్ళు మాత్రం కొట్టుకునే దాంట్లో నుంచి బయటికి రావట్లే ఇంకా. సరే, దీని వెనకాల ఎవరెవరు ఉన్నారా ఏంటి అసలు ఏ నేపథ్యం ఎటు నుంచి వెళ్ళినా కానీ చివరికి అటు ఇటు చేసి అది వచ్చి రాజకీయ రంగే పులుముకుంటుంది. సో ఒకసారి ఒక బాధితుడు ఏం మాట్లాడుతున్నాడో మీరే వినండి.
పేరు బలమల ప్రభుదాస్ అండి. మా సత్తెనపల్లి మండలం ధూళిపాళ్ళ గ్రామం. మా బాబాయ్లకి ఇంకో బాబాయ్, మా బాబాయ్ కాకుండా ఇంకో బాబాయ్ అన్నాడు. వాళ్ళిద్దరు పిల్లలకి చిన్నపిల్లల గొడవ. ఆ గొడవ గొడవ ఆడుకుంటా ఆ గొడవని మిగతా కులం వాళ్ళందరూ కలగ చేసుకున్న ఆ గొడవలు కులంలో వాళ్ళు మొత్తం ఒక 40-50 మంది దాకా వచ్చి సంబంధం లేకుండా ఎందుకు వస్తున్నారు, ఎందుకు తిడుతున్నారని మేము మాట్లాడితే మమ్మల్ని కూడా ఎట్లా పడితే అట్లా కొట్టారు. తలకాయ పగిలిని ఎట్లా పడితే అట్లా గుద్దారు, కర్రలు తీసుకొని రాళ్ళు తీసుకొని కొట్టారండి. దాదాపు 10 మందిని దాకా కొట్టారు, ఆడపిల్లలు చిన్నపిల్లలని కూడా చూడకుండా.
ఇది పరిస్థితి. ఈ వ్యక్తి చెప్తున్న ప్రకారం ఏంటి అంటే వాళ్ళ బాబాయికి ఇంకొక బాబాయికి, అంటే ఒకరికొకరు అందరూ బంధువులే, సొంత బంధువుల మధ్య ఇట్లాంటి గొడవలు జరిగినాయి. అయితే ఇక్కడ ఇతను చెప్పిన దాని ప్రకారం ఎక్కడ పార్టీ అని కానీ రాజకీయం అని కానీ ఏమి రాలా. కానీ ఇక్కడ వార్తలు ఎలా వస్తున్నాయి అంటే రెండు పార్టీల మధ్య జరుగుతున్నాయి అని చెప్పేసి అన్నారు. సో ఇంకా లోతుగా తెలియాల్సిన విషయం ఉంది. అయితే ఇక్కడ ప్రస్తుతం అయితే ఈ విధంగా ఉంది. మరి పోలీసుల కథనం ఏ విధంగా ఉంటుందో తెలియాలి. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ మొత్తం తెలుసుకుని పోలీసులు మరి కేసు పెట్టాలి కాబట్టి ఎఫ్ఐఆర్ కాపీ నమోదు చేయాలి కాబట్టి అసలు వాస్తవాలు ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. కాకపోతే ఒకవేళ నిజంగానే రాజకీయ రంగు పులుముకొని ఉంటే అసలు పార్టీ నాయకులకి లేని దురద వాళ్ళకున్న ఇది మరి ఈ కేడర్, ఈ గ్రౌండ్ లెవెల్ కార్యకర్తలకి ఎందుకు వస్తుందో అర్థం కావట్లా. పైగా ఇక్కడ ఒకే మరి సామాజిక వర్గం బంధువులు అని చెప్పేసి అంటుంటే మిగతా కులాల వారు కూడా అందులోకి దూరి మరి ఆ గొడవలో పెద్దదవడానికి కర్రలు వాటి ఇటుని పెట్టి కొట్టుకోవడం, రక్తాలు వచ్చిందాకా చిన్నపిల్లల ఆడవాళ్ళు కూడా వదలకుండా కొట్టుకున్నారు, కొట్టారు. మరి వీళ్ళు కూడా కొడతారుగా, కొట్టినప్పుడు ఎవరైనా సరే కొడతారు. సో కొట్టించుకున్న వాళ్ళు ఏ పార్టీ, కొట్టిన వాళ్ళు ఏ పార్టీ అని అసలు రాజకీయ రంగం ఉందా లేదా అనేది మాత్రం తెలియాల్సి ఉంది. సో మొత్తం మీద ఓ విధంగా చెప్పాలి అంటే, ఎందుకంటే ఈ రాజకీయ నేపథ్యం ఖచ్చితంగా ప్రతి దాంట్లో ఉంటూనే ఉంటుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో అట్లాగే దీని తర్వాత అసలు పల్నాడులో ఏదైతే వినుకొండలో జరిగిందో ఆ యొక్క గొడవ, ఆ హత్యకు కారణం ఏంటి ఏంటి అనేది డీటెయిల్డ్గా నేను ఇప్పుడు తర్వాత ఒక వీడియో చేస్తాను. సో ఇదైతే మాత్రం సత్తెనపల్లి వ్యవహారం. మరి చూద్దాం ఇక ముందు ముందు ఈ గొడవలు ఎలాగ కొనసాగుతాయా, దీనికి ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా లేదా. ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ మాత్రం ఓ విధంగా గట్టిగా ఫోకస్ చేయాలి. ఇట్లాగ ఎక్కడ ఘటనలు చోటు చేసుకున్నా కఠినమైన చర్యలు చాలా వేగవంతంగా తీసుకోవాలి. లేకపోతే మాత్రం వీటిని అరికట్టడం అసాధ్యం అన్నట్లుగానే ఉంది. ఈ మధ్యకాలంలోనే వరుస పెట్టి ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఎక్కడికక్కడ దాడులు, గొడవలు, కొట్లాటలు, ఇదే పంచాయతీ. పోలీసులకి విలువైన సమయాన్ని ఇలాంటి అన్నెసరీ వాటి మీద ఫోకస్ చేయటం కూడా ఒక విధంగా లాసే. ఎందుకంటే అనవసరమైనవి. ఇది కాకుండా ఇంకా పెద్ద పెద్ద ఏవేవో ఉంటాయి, వాటన్నిటికి సంబంధించి కూడా చూడవలసిన బాధ్యత వాళ్ళపైన ఉంటుంది. కానీ చీటికి మాటికి ప్రతి చిన్నదానికి డ్రైనేజీల దగ్గర, లేదా సరిహద్దుల దగ్గర, వాటి దగ్గర, వీటి దగ్గర ఏదో ఒక వంక పెట్టుకొని, లేదా రాజకీయ కక్షలు మనసులో పెట్టుకొని, లేదా వ్యక్తిగత కక్షలు మనసులో పెట్టుకొని దాన్ని రాజకీయ రంగు పొలవటం, లేదా రాజకీయ రంగు ఉంటే దాన్ని వ్యక్తిగత కక్షలు ముడిపెట్టడం, ఏదో రకంగా చేసేసి ముందు సమాజాన్ని మరి అభద్రతా భావంలోకి తీసుకెళ్ళిపోతున్నారు. కాబట్టి ఇట్లాంటి వారందరినీ కూడా కఠినంగా శిక్షించాలి అని చెప్పేసి అయితే మాత్రం ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుకుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సత్తెనపల్లిలో జరిగిన గొడవ ఇది రాజకీయ నేపథ్యమా లేదా కుటుంబ నేపథ్యమా లేకపోతే ఇంకేమైనా ఉందో ఏదైనా కానీ ఇట్లాంటి గొడవలు అనే దాన్ని మాత్రం ఉపేక్షించేవి కాదు. సరే, దీనిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.